Pushpa two promotion start చేసినప్పటి నుంచి ఒక రేంజ్లో వీళ్ళు హైప్ క్రియేట్ చేశారనమాట. పుష్ప కోసం ప్రపంచమంతా వెయిట్ చేస్తున్నట్టు, ప్రపంచమంతా పు- పుష్ప గురించి మాట్లాడుకుంటున్నట్టు ఆ ఆ లెవెల్లో లైక్ ప్రొజెక్ట్ చేశారనమాట. ఈవెన్ ఆడియో ఫంక్షన్లో కూడా జనాలు అట్లే రావడం కూడా దాన్ని కూడా కొద్ది అలానే అనిపించింది, ప్రతి స్టేట్లో కూడా ఎక్కడ వెళ్ళినా కూడా. సో దీంతోపాటు మొన్న హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా రాజమౌళి లాంటి వాళ్ళు కూడా పుష్పకి పబ్లిసిటీ అవసరం లేదు, పుష్ప అనే ఒక బ్రాండు, పుష్ప కోసం ప్రపంచం ఎదురు చూస్తుంది అనే టైప్లో మాట్లాడారు. సో అందరూ నిజమేనేమో అనుకున్నారు, కానీ రియాలిటీకి వచ్చేసరికి వేరేలాగా ఉందన్నమాట. అదేంటంటే ఒకసారి మనం బుక్ my షోలో టికెట్స్ ఓపెన్ చేసి చూసామంటే ఈ రోజు ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందన్నమాట. రేపు సినిమాకి ఎలా బుకింగ్స్ జరిగాయి అనేది మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడొచ్చు. వీళ్ళు ఆల్మోస్ట్ ఒక one month back November fifth రోజునే టికెట్స్ బుకింగ్ ఓపెన్ చేస్తాము, ప్రపంచం అంతా ఓ- ఎదురు చూస్తున్నారు, ఇది ఒక రికార్డు అనే టైప్లో ఒక పోస్టర్ రిలీజ్ చేస్తారనమాట. కానీ సడన్గా ఎందుకో అది సైలెంట్ అయిపోయారు, ఎందుకంటే అనవసరంగా ఎదవైపోతామనే భయంతో. ఇప్పుడు మొన్న రీసెంట్గా రిలీజ్ చేశారు. ఆ టికెట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఇప్పుడు ఇప్పుడు బుక్ my షోలో చూసారంటే Pushpa two tickets openings మనము ఒకసారి ముంబై చూద్దాం ఎలా ఉంది అనేసి పరిస్థితి. టికెట్ బుక్స్ బుక్ టికెట్స్ అనుకోటి మనం హిందీ సెలెక్ట్ చేసుకుందాం, వాళ్ళ లాంగ్వేజ్. చూసారంటే ఆల్మోస్ట్ అన్నీ ఒకేలాగే ఉన్నాయి అంతే. ఫస్ట్ ఒకసారి ఒక టికెట్ ఓపెన్ ఒక థియేటర్ ఓపెన్ చేసి చూద్దాం. ట్వంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అంతే. ఇదైతే కనీసం ఫైవ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ కూడా లేదు. ఇంకొక షో చూద్దాం. ఇది సేమ్ ఫైవ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ అంతే. సో ఇంకా ఆల్మోస్ట్ చూస్తే అక్కడక్కడ ఒక థియేటర్ మాత్రం ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అయింది అంతే. ఈ షో కూడా అంతే వేరే థియేటర్లో. ఇంకేదైతే ఫైవ్ పర్సెంట్ కూడా లేదు అసలు. సో ఆల్మోస్ట్ అలానే ఉంది. మీరు చూడొచ్చు స్క్రోల్ చేస్తుంటే ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ కూడా మనకి గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. అక్కడక్కడ మాత్రం ఒక్కొక్క థియేటర్లో ఒక్కొక్క స్క్రీన్ మాత్రమే, ఒక్క షో మాత్రమే రెడ్ కలర్లో కనిపిస్తుంది అంతే. మిగతా అంతా కంప్లీట్ గ్రీన్గానే ఉంది. సో నార్త్ ఇండియాలో ఆ, ఎక్కువ హైప్ ఉంది అది ఇది అని చెప్పారు కదా, బట్ రియాలిటీకి వచ్చేసరికి అంత లేదనమాట. ఎందుకంటే పుష్ప వన్ తెలుగులో యావరేజ్ అన్నారు, హిందీ బెల్ట్లో బాగా ఆడింది, ఎక్కువ collections వచ్చింది. అలాంటిది హిందీ బెల్ట్లోనే ఇలా ఉందంటే పరిస్థితి ఇంకేంటి అసలు. మీరు చూడొచ్చు ఎక్కడ అసలు లేనే లేదు అసలు, మొత్తం అంతా ఒక థియేటర్ మాత్రం ఏదో పర్లేదు, అక్కడ అంతా రెడ్ ఉంది, ఇంకంతా చూడండి గ్రీనే కంప్లీట్లీ అసలు. ఇది పరిస్థితి. నిజంగా ప్రజలందరూ పుష్ప కోసం వెయిట్ చేశారా, లేదా వీళ్ళు పిఆర్ లైక్ ఊరికే ప్రమోషన్స్ చేసుకున్నారా, లేదంటే టికెట్ ప్రైస్ ఎక్కువ ఉండడం వల్ల థియేటర్ వైపు చూడలేదా అనేది అర్థం కాని పరిస్థితి.
ఈ థియేటర్ పర్లేదు కొంచెం చూడొచ్చు, ఆల్మోస్ట్ అంతా గ్రీనే కంప్లీట్ అసలు. థియేటర్స్ మాత్రం నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఇచ్చారు, రిలీజ్ అన్ని థియేటర్స్ చాలా వరకు ఎక్కువ ఇచ్చారు. బట్ ఆశించినంత స్థాయిలో అయితే ఓపెనింగ్స్ లేవన్నమాట. మేబీ టాక్ తెలిసిన తర్వాత ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉండొచ్చు. ఇ- ఇటు టాక్ వచ్చి జనాలకు పిచ్చెక్కిందంటే అప్పుడు ఏమైనా క్యూ కట్టచ్చు. సెకండ్ డే చూద్దాం, సిక్స్త్ రోజున ఎలా ఉంది పరిస్థితి అనేసి. సేమ్ అంతే, ఏం పెద్ద ఇంప్రూవ్మెంట్ ఏం లేదు. ఫస్ట్ డేనే లేనప్పుడు సెకండ్ డే ఏముంటుంది అసలు. మేబీ టాక్ ఇటు టాక్ వచ్చిన తర్వాత అప్పుడు టికెట్స్ బుక్ చేసుకొని స్టార్ట్ చేస్తారు అంతే. సో అప్పుడు దాకా ఇంకంతే. కర్మగాలు ఏదైనా తేడా కొట్టి టాక్ అటు ఇటు అయిందంటే అయిపోయింది అంతే. హిందీలో కొన్న ఎవరైతే ఉంటారో డిస్ట్రిబ్యూటర్స్ వాడు నెత్తిన మీద గుడ్డేసుకునే పరిస్థితి అంతే. చూడు కంప్లీట్ అసలు మరీ దారుణంగా ఉందన్నమాట అసలు. ఇప్పుడు మనం వేరే స్టేట్ చూద్దాం అసలు. కోల్కతాలో చూద్దాం ఎలా ఉంది పరిస్థితి ఏంటి అనేసి. సిక్స్త్ డే కాకుండా ఫస్ట్ డే ఫిఫ్త్ డే వచ్చి చూద్దాం ఎలా ఉంది అనేసి. సో ఫిఫ్త్ డేట్లో కూడా సేమ్, అక్కడక్కడ పర్లేదు, కొన్ని రెడ్ కనిపిస్తున్నాయి అంతే. ఇంకా ఆల్మోస్ట్ అంత గ్రీన్ ఇదే ఉంది అంతే కంప్లీట్గా అసలు. కంప్లీట్. ఈ థియేటర్ కొంచెం పర్లేదు, అక్కడక్కడ రెడ్గా కనిపిస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ అంతా అంతే. మరి దారుణంగా ఉంది అసలు బుకింగ్స్ అయితే అసలు కంప్లీట్గా. పెద్దగా ఆశించినంత అయితే ఓపెనింగ్స్ అయితే లేదనమాట. ఇప్పుడు వేరే స్టేట్ చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేసి. పూణేలో చూద్దాం ఒకసారి. సేమ్ పూణే అక్కడక్కడ పర్లేదు, రెడ్ కనిపిస్తుంది. ఓకే, గుడ్డి కన్నా మెల్లు మేలు అన్నట్టు కంప్లీట్ గ్రీన్ కాకుండా అక్కడక్కడ అట్లీస్ట్ రెడ్ కలర్లో కనిపిస్తుంది. అట్లీస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ లాగా పర్లేదు. పూణే అయితే కొంచెం ఏదో ఊపిరి పీల్చుకునేలాగా ఉంది అంతే. ఇదేదో ఫుల్ అయిందనమాట ఒక థియేటర్ మాత్రం కంప్లీట్గా, అదొక్కటి కొంచెం ఆశించిన ఇది. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం వేరే స్టేట్ అసలు. ఢిల్లీ చూద్దాం ఇప్పుడు. అంతే, ఢిల్లీ పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది అసలు, ఏం లేదు. థియేటర్స్ మాత్రం నంబర్ ఆఫ్ థియేటర్స్ ఇచ్చారు. ఇక్కడ ఒక థియేటర్ మాత్రం హౌస్ఫుల్ ఉన్నాయి కంప్లీట్ సిక్స్ షోస్ కూడా. ఇంకా పెద్దగా చూడాలి ఇంకా మిగతా కింద ఎలా ఉంది అనేసి. లేదు, ఆశించిన స్థాయిలో అయితే ఏం లేదు. సేమ్ ఇండియా కంప్లీట్ ముంబై పూణే ఎలా ఉన్నాయో సేమ్ అలాంటి పరిస్థితి ఇక్కడ కూడా ఉంది అంతే.
టికెట్ ప్రైస్ ఎక్కువ ఉండడం వలన లేకుంటే ప్రజలు ఇంట్రెస్ట్ చూపట్లేదా? పుష్ప వన్కి పెద్ద బాగా రెస్పాన్స్ వచ్చింది. ఈ థియేటర్ కూడా మనకి హౌస్ఫుల్ అయింది కంప్లీట్గా, ఆల్మోస్ట్ ఒక టెన్ షోస్ వరకు ఉంది. పుష్ప వన్ ఇటు టాక్ వచ్చి తర్వాత కూడా ఇంత దారుణంగా ఓపెనింగ్స్ ఉండడం అనేది కొంచెం ఎందుకో ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఫస్ట్ టైం ఫస్ట్ సినిమా వచ్చినప్పుడు అయితే సరే ఓకే అనుకోవచ్చు, సీక్వెల్ మూవీ కూడా ఇలానే ఉందంటే ఏంటి అనేది అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు వేరే చూద్దాం, అసలు అహ్మదాబాద్ చూద్దాం ఒకసారి. అంతే, అది కూడా పెద్ద ఆశించినంత స్థాయి. బట్ థియేటర్స్ మాత్రం ప్రతి చోట నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఇచ్చారు. బట్ ఓపెనింగ్స్ బుకింగ్స్ మాత్రమే వీళ్ళు ఆశించినంత స్థాయిలో లేదనమాట. సో ఇది సిచ్యువేషన్ అసలు కంప్లీట్గా లేదు, ఏం విషయం లేదు అసలు. ఈ థియేటర్ ఏదో పర్లేదు, కొంచెం రెడ్ అక్కడక్కడ కనిపిస్తున్నాయి అనమాట. అంతే, మొత్తం గ్రీనే కంప్లీట్లీ అసలు పెద్దగా ఆశించినంత అయితే ఏం లేదు. అహ్మదాబాద్ కూడా. ఛత్తీస్గఢ్ చూద్దాం ఒకసారి. సేమ్, ఇక్కడ కూడా పెద్ద ఇంప్రూవ్మెంట్ ఏం లేదు. ఓకే, ఒక పది థియేటర్స్ దాకా ఇచ్చినట్టున్నారు, అది కూడా అంతంత మాత్రంగా ఉంది. ఇంకా మన అన్న మలయాళం అడాప్టెడ్ సన్ కదా, ఒకసారి అక్కడ చూద్దాం పరిస్థితి ఏంటి అనేసి. ఇక్కడ హిందీ కాకుండా మళ్ళీ వాళ్ళ లాంగ్వేజ్ పెట్టి చూద్దాం, మలయాళం. పెద్దగా రెడ్ కనిపిస్తుంది కానీ బట్ ఓకే, ఆశించినంత అయితే ఏం లేదు సినిమా అక్కడ. చెన్నైకి ఒకసారి వచ్చి చూద్దాం, తమిళ్ పెట్టి చూద్దాం ఒకసారి ఏంటి అనేసి. తమిళ్ పర్లేదు పర్లేదు, కొంచెం అక్కడక్కడ రెడ్గా ఉన్నాయి, ఇంకా అక్కడ కొన్ని హౌస్ఫుల్ ఉన్నాయి, ఇంకంత గ్రీన్ రెడ్ పర్లేదు, చాలా వరకు ఆల్మోస్ట్ రెడ్డే ఉంది, ఒక సెవెంటీ పర్సెంట్ థియేటర్స్ దాకా పర్లేదు. తమిళ్లో ఎక్కువ ఆదరించారు అనుకున్నాం కానీ తమిళ్లోనే బాగా కొంచెం చూసేట్టున్నారు అసలు. మనము ఒకసారి కర్ణాటకకి వెళ్దాం, అక్కడ కన్నడలో చూద్దాం ఒకసారి ఏంటి సిచ్యువేషన్ అనేసి. కన్నడ థియేటర్స్ అయితే చాలా తక్కువ ఇచ్చినట్టున్నారు బెంగళూరు సిటీలో అయితే, అన్నీ లైక్ ఒక్కొక్క స్క్రీను టూ స్క్రీన్స్ ఇచ్చినట్టున్నారు అంతే. ఒక టెన్ ఫిఫ్టీన్ థియేటర్స్ దాకా ఉన్నాయి కానీ బట్ ఒక్కొక్క షోనే ఇచ్చినట్టున్నారు. తెలుగు చూద్దాం ఒకసారి ఏంటి రెస్పాన్స్ అనేసి, ఎందుకంటే మన వాళ్ళు ఎక్కు తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి కర్ణాటకలో.
లేదు. కర్ణా కర్ణాటకలో బెంగళూరు సిటీలో తెలుగు ఆడియన్స్ ఎక్కువ ఉంటారనమాట, మన తెలుగు వాళ్ళు. కానీ టికెట్స్ పెద్దగా ఎక్కడా బుక్ అయినట్లేదు అసలు. సో మొన్నటిదాకా బైకాట్ పుష్ప అనేసి వాళ్ళు ఒక స్లోగన్ తీసుకున్నారు. దాని ఇంపాక్ట్ ఏమైనా ఉందా? లే, పెద్దగా ఏం లేదు అసలు. నార్మల్గా ఒక తెలుగు సినిమాకి బుక్ అయ్యే దానికన్నా చాలా తక్కువగా అయిందనమాట. తెలుగు సినిమా అంటే ఆ బీభత్సంగా ఓపెనింగ్స్ మరో హైదరాబాద్ లాగా ఉంటుంది, కానీ పెద్దగా ఏమి లేదు అసలు. హైదరాబాద్కి వస్తే హైదరాబాద్ ఆల్మోస్ట్ హౌస్ఫుల్లే ఉంటుంది కంప్లీట్గా. నిన్న చూసినప్పుడే కంప్లీట్ ఆల్మోస్ట్ హౌస్ఫుల్. హైదరాబాద్ ఎప్పుడు బాగానే ఉంటుంది. ఆల్మోస్ట్ అన్నీ ఇంకా ఈవినింగ్లోకి ఇవి కూడా సీట్స్ బుక్ అయిపోతాయి అంతే కంప్లీట్లీ. ఆల్మోస్ట్ కంప్లీటే అన్నీ. కొన్ని థియేటర్స్ అయితే హౌస్ఫుల్ అయిపోయాయి, కొన్ని అయితే ఇంకా రెడీ టు హౌస్ఫుల్ అనమాట. ఈవినింగ్లోకి అవి కూడా బుక్ అయిపోతాయి కంప్లీట్లీ. హైదరాబాద్కి ప్రాబ్లం లేదు, ఏపీలో కూడా ప్రాబ్లం లేదు. అంటే ఆ, ఎంత ఇంపాక్ట్ ఉంటుంది ఒక పక్క మెగా ఫ్యాన్స్ది కూడా చూడాలి ఏపీలో అయితే. ఇక్కడైతే హైదరాబాద్ అయితే హౌస్ఫుల్గానే మంచిగానే ఉంది. బట్ ఆశించినంత స్థాయిలో అయితే మాత్రం మిగతా ప్లేసెస్లో లేదు. కంప్లీట్గా దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే అసలు. వీళ్ళు ఊహించుకున్నంత సినిమా అయితే ఏం లేదనమాట బయట. ఓన్లీ ఒక తెలుగు స్టేట్స్లో మాత్రమే హడావిడి ఉంది అంతే.